ఫిబ్రవరి 21వ తారీఖున శ్రీమతి లతా గారి ఆధ్వర్యంలో గిరినార్ మహాయాత్ర. వివరాల కోసం సంప్రదించండి.
ఓం నమో వెంకటేశాయ. నేను గీతాంజలి. Welcome to SumanTV. ఇవాళ మనతో పాటు ఉన్న అతిథి రామకిషోరాచార్యులు గారు. నేను ఇలా చెప్పడం కన్నా శ్రీవారి దాసుడు అని చెప్తే చాలా త్వరగా అర్థమవుతుందండి. స్వామివారి గురించి, వారి లీలల గురించి, అలాగే స్వామికి పెట్టే నైవేద్యాలు ఎలా వండి వార్చాలనే దాని గురించి కావచ్చు, మనకి ఎన్నో రకాల సమస్యలు, వాటికి ఎటువంటి పరిహారాలు చేసుకుంటే బయటపడతాం, ఇలాంటి వీడియోస్ ద్వారా చాలామందిని ఆధ్యాత్మిక మార్గంలో నడిపిస్తూ ఎంతోమందికి స్వామి వైపు నడిపించారని చెప్పుకోవాలండి. శ్రీవారి దాసుడు అనగానే మీకు ఒక ఛానల్ కనపడుతుంది, అందులో ఇలాంటి ఎన్నో వీడియోస్ ఉంటాయి. నాకు అనిపించింది వారితో ఒకసారి మాట్లాడాలి, మన ప్రేక్షకులకు కూడా తెలియచేయాలి ఎన్నో విషయాలు, మరీ ముఖ్యంగా స్వామివారి గురించి, మనకుండే సమస్యలకి ఏవైతే ఉన్నాయో వాటికి పరిహారాల గురించి అని వారిని ఆహ్వానించాము. వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చారండి. మన ఆహ్వానాన్ని మన్నించి ఇక ఆలస్యం చేయకుండా గురుగారితో మాట్లాడదాం. జయ శ్రీమన్నారాయణ. నమస్కారం గురుగారు. గురుగారు, శ్రీవారి దాసులు ఎన్ని రకాల వీడియోస్, అందులో అందరినీ బాగా ఆకట్టుకునేది మీరు నైవేద్యాలు వండే విధానం.
జై శ్రీమన్నారాయణమ్మ. అవునమ్మా.
మీ వీడియోస్ చూసి మేము సులువుగా స్వామివారికి ఇష్టమైన నైవేద్యాలు ఎలా చేయాలో నేర్చుకున్నామండి. ఓపెన్గా చెప్తున్నాను.
ధన్యవాదాలు.
చాలామంది మేము ఇలా నేర్చుకున్నామండి, మీ ఎలా ఉండాలో తెలీదా, ఒకసారి ఈ ఛానల్లో చూడు, చాలా బాగా చెప్తున్నారు, నీకు అర్థమవుతుందని చెప్పి నేను చాలామంది దగ్గర విన్నాను ఈ మాట.
అమ్మా ధన్యవాదాలు.
అది చాలా సంతోషం అనిపించింది నాకు.
అసలు మీరు నా ఛానల్ చూస్తారని కూడా నేను అనుకోలేదు.
అయ్యో అన్నమాట అండి.
చాలా చాలా సంతోషం అమ్మా. మీరు నా ఛానల్ చూసి ప్రసాదాల నిమిత్తం అన్ని రకాలుగా ఛానల్లో పరిహారాలు అన్నీ చూసి మీరు చాలా హోంవర్క్ చేశారు.
అన్ని పరిహారాలు ప్రసాదాలు.
అది మాత్రం
అయ్యో తప్పకుండా ఫాలో అవుతూ ఉంటాను కాబట్టి తెలుసు.
అమ్మ నా అదృష్టంగా భావిస్తాను.
అమ్మో అంత మాట అనకండి, మాదే అదృష్టం.
అమ్మ అమ్మ అమ్మ.
అయితే తెలుసుకోవాలనుకుంటున్నది అసలు స్వామివారికి ఎటువంటి నైవేద్యాలంటే ఇష్టం? ఇక అక్కడి నుంచి ప్రారంభిద్దాం మాటలు.
నైవేద్యం అనేటప్పటికీ ఫస్ట్ స్వామివారికి ప్రతిరోజు నిత్యం, ప్రతి నిత్యం బాలభోగం అంటారు. అంటే ఈ బాలభోగంలో ఆరాధన పూర్తయిపోయాక పెట్టేటటువంటి నైవేద్యం అది 99% కూడా పొంగలే పెడతాం. స్వామివారికి బాగా ప్రీతికరమైనటువంటి ప్రసాదము పొంగలి అని చెప్పి చాలామంది పెద్దలు చెప్పడం జరిగింది. ఒక గ్లాసు బియ్యానికి ఇంచుమించు ముప్పావు గ్లాసు లేదా ఇంకొక గ్లాసు పెసరపప్పు వేసి, సమానంగా పెసరపప్పు వేసి దాంట్లో అల్లము, మిరియాలు, జీలకర్ర, మంచి స్వచ్ఛమైనటువంటి ఆవు నెయ్యి, ఆ తర్వాత కొంచెం ఇంగువ, వీటితో స్వామివారికి పొంగల్ తయారు చేసి, అంటే కట్టు పొంగల్, ముద్ద పొంగలి, పొడి పొడిగా అన్నాన్ని తయారు చేసి అన్నం పెసరపప్పు కలిపి దాంట్లో వివిధ రకాల పోపులు వేసి చేసేది పోపు పొంగలి. ఏదో ఒక పొంగలి స్వామివారికి ప్రథమంగా ప్రప్రథమంగా పెట్టేదైతే పొంగలి. చాలా చాలా స్వామివారికి ప్రీతి. అదేవిధంగా దాని నుంచి పెద్దలు మనకిచ్చిన వరం ఏంటి అంటే, మన పొంగల్ ప్రతిరోజు ఆలయానికి వెళ్ళి స్వామివారిని సేవించుకుని తీర్థం తీసుకుంటాం, పొంగల్ తిన్నాం అనుకోండి. తీర్థం తీసుకోవడం వల్ల తీర్థంలో అత్యద్భుతమైనటువంటి సుగంధ ద్రవ్యాలు కలుపుతారు స్వామివారికి తీర్థం అభిషేకంలో.
అవును.
అది తీర్థంగా మనం తీసుకుంటాం. దానివల్ల మంచి ఆరోగ్యం. తర్వాత వెంటనే సటారి తీసుకుంటాము. ఆ తర్వాత ప్రసాదం తీసుకుంటాం కదా, అందులో ఉన్న మిరియాలు, అందులో ఉన్నటువంటి ఆవు నెయ్యి, అందులో ఉన్నటువంటి జీలకర్ర, పెసరపప్పు, ఇవన్నీ మన శరీరానికి మంచి కట్టబెడతాయి. ప్రసాదంలో ఆరో వంతు మనసుగా మారుతుంది. అప్పుడు మన కష్టానికి తగిన ఏ విధమైన పరిష్కారం కావాలో చెప్తుంది. సరే, అదొక విధానం. రెండోది, శరీరాన్ని కూడా మనకి రజోగుణం నుంచి కాకుండా మంచిగా నిలబెట్టి మంచి ఆలోచనలు ఇచ్చి ఇంద్రియాల యొక్క శక్తుల్ని ఏవైతే ఉంటాయో అవి అదుపులో పెట్టగలిగే శక్తి ఆ ప్రసాదం ఇస్తుంది. అలాగే స్వామివారికి బాగా ఇష్టమైంది అయితే పొంగలి. ఎప్పుడైనా ఆలయాల్లో అభిషేకం ఆచరించినప్పుడు తిరుమంజనం అంటారు, నవకలశ స్నపన తిరుమంజన మహోత్సవం చేసినప్పుడు తిరుమంజనం అది అయిపోయిన తర్వాత అభిషేకం తర్వాత దద్దోజనం నైవేద్యంగా పెడదాం, చలవ స్వామివారికి మంచి జరుగుతుందని.
అదృష్టం.
అదే విశేషమైనటువంటి కళ్యాణం చేసినప్పుడు పులిహార, బూరెలు, చక్కెర పొంగలి ఇలా నైవేద్యం పెడతాం. అదే ఇంకా వివిధ రకాలండి, వివిధ రకాల నైవేద్యాలు, కదంబం.
అన్ని రకాలు.
అదేవిధంగా స్వామివారికి సాయంత్రం వచ్చేటప్పటికి శయన భోగం అంటారు.
ఆహా.
అంటే సింపుల్గా శనగలు, అంటే మా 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 వంటి ఆలయాల్లో శనగలు, పెసలు, అటుకులతో చేసినటువంటి పులిహార, అటుకులు నానబెట్టి వాటితో చేసిన అటుకుల పాయాసము, తర్వాత పాలు, క్షీరాలు, ఇవన్నీ నైవేద్యం పెట్టడం జరుగుతూ ఉంటుంది. ఇలాగా వివిధ రకాలైనటువంటి ప్రసాదాలు మన ఆలయంలో కూడా చాలా చాలా విశేషంగా ప్రసాద వితరణ ఒక్క శనివారం నాడే ఇంచుమించు 20 నుంచి 25 కేజీల ప్రసాదం పొంగల్ చేయించి చాలా విశేషంగా స్వామివారికి నైవేద్యం పెట్టి ఎన్ని గిన్నెలున్నా అన్ని గిన్నెలు మోసి నైవేద్యం పెడతాం.
ఉంటుంది. అబ్బో! హుహు.
పెట్టి ఆ తర్వాత భక్తులందరికీ వినియోగం చేస్తాం.
హ్మ్.
అలాగా ప్రసాదం చేసిన తర్వాత నేను ఎప్పుడూ మీరు అన్నట్టు వీడియోలో చెప్తూ ఉంటాను, ప్రసాదం చేసినప్పుడు వీలున్నంత వరకు మాట్లాడకుండా ప్రసాదం చేయాలి.
హ్మ్. ఆ!
ఇవి నియమం.
ఆ! శాంతి మంత్రం ఓం శాంతి శాంతి అనుకుంటూ చేయొచ్చు. ఇంట్లో పిల్లలకి వండి పెట్టే తల్లి ఎవరైతే అమ్మ ఉంటుందో, అమ్మ కూడా చేసినప్పుడు వంట మనసులో ఓం శాంతి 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 అనుకుంటూ వంట చేస్తే, అది తిన్న పిల్లలు, బాక్స్ కడతాం మనం. అది తిన్న పిల్లలు వాళ్ళకి మంచి బుద్ధి జ్ఞానశక్తి కలుగుతుంది. అలాగా ప్రసాదం చేసినప్పుడు వీలైనంత వరకు మాట్లాడకూడదు అంటారు. ఎందుకు అంటే నోట్లోంచి మాట్లాడడం తుప్పలు అవి పడతాయి, కొంచెం ఇది అశౌచం అవుతుందని.
ఒకటి.
ఆ ప్రసాదం చేసిన తర్వాత ఆ ప్రసాదం చేయడానికి వాడిన గిన్నెలు ఏవి కూడా సేవకులకి తోవడానికి వెయ్యకూడదు. పూర్తిగా నైవేద్యం అయిన తర్వాత మంగళాశాసనాలన్నీ పూర్తయ్యి గోష్ఠి పూర్తయిన తర్వాత మనం బయట వినియోగానికి పెట్టినప్పుడు మనం వేసి అప్పుడు సేవకులతో ఆ యొక్క సామాన్లు ఉపయోగించినవన్నీ తోమించవచ్చు.
అప్పుడు.
తర్వాత ఈ నైవేద్యం పెట్టినప్పుడు శుభ్రంగా ఇక్కడ ఇంట్లో అయితే పర్వాలేదులెండి. ఆలయంలో అయితే ఒక విధానం, ఇంట్లో అయితే పర్వాలేదు. ఎవరు చూడకూడదని ఒక పసుపు వస్త్రాన్ని తడుపుకుని బాగా పిండుకుని ఆచ్ఛాదన చేసి తీసుకెళ్ళి ఆ తర్వాత కింద కొంచెం నీళ్లు పోసి ఒక చతురస్రాకారంలోనూ కొంచెం ఒక స్క్వేర్ షేప్లో చేసి కొంచెం పసుపు వేసి దాని మీద ఆ గిన్నె పెట్టి ఆ గిన్నె లోపల ఒక్క తులసి దళం, అమృత తుల్యం అనమాట తులసి అంటే.
తులసి వేసి.
ఆ తులసి దళం వేసి అప్పుడు స్వామివారికి నైవేద్యం పెట్టినప్పుడు అది అంటే మీకు స్వామివారు స్వీకరించారు అనడానికి రుజువు ఏంటండి అని అంటే మనసే సాక్షి. ఏ విధంగా అంటే నేనే ఉన్నాను, ఉప్పు ఎక్కువ వేసేసాను నాకు తెలుసండి, మీరు నమ్మరు నిజంగా. అంటే అవతల వారికి అబద్ధం, నాకు నిజం అండి. ఉప్పు ఎక్కువ పడిపోయింది ఈరోజు. నైవేద్యం పెట్టిన తర్వాత ఉప్పు సరిపోయిన రోజులు నాకున్నాయండి. నేను ఆత్మసాక్షిగా చెప్తున్నాను.
అనుభూతి చెందారు.
నైవేద్యం చేసే స్వామివారికి నైవేద్యం పెట్టేసిన తర్వాత అది ఉప్పు సమానంగా వచ్చిన టేస్ట్ నేను తిన్నాను. అంటే ఆయన ఎక్కడ లేరు, ఆయన స్వీకరిస్తారు.
మనసు పెట్టి చేస్తే.
ఒకవేళ ఏమైనా పొరపాటు అయ్యిందా, ఏమైనా అనుకోకుండా ఏమైనా నాకు ప్రసాదం చేసినప్పుడు ఇంకా అక్షరాల అందులో ఇంకా ఎంత జాగ్రత్త తీసుకుంటామంటే అంత జాగ్రత్తగా తీసుకుంటాం స్వామివారికి.
ఎంత టైం పడుతుందండి మీకు వండడానికి?
మామూలుగా ప్రతిరోజు నిత్యం పొంగల్ చేయడానికి అయితే ఒక అరగంటలో అయిపోతుంది. విశేషమైన ప్రసాదాలు ఎక్కువ టైం పడుతుంది, 2-3 గంటల దాకా పడుతుంది.
మీకు ఏవి వండడం బాగా ఇష్టం?
నాకు స్వామివారికి ఇష్టమైన పొంగలి, కదంబం అన్ని కూరగాయలతో చేస్తాం కదా, కదంబం చేయడం, స్వీట్లు ఎక్కువ చేయడం ఇష్టం స్వామివారికి, స్వామివారు స్వీకరిస్తారని.
<chuckles> అవునా? కూరగాయలు వేసి చేస్తారు. అవును.
అదేవిధంగా పెరుగన్నం, దద్ది అన్నం, ఇది కూడా బాగా చేసి స్వామివారికి నైవేద్యం పెట్టాలి.
హ్మ్. హ్మ్. ఇప్పుడు ఎవరైనా భక్తులు వండి తీసుకొస్తే అవి సమర్పిస్తారా అండి?
అది అలా పనిచేయదు.
ఆ!
అంటే ఇక్కడ స్వామివారు ఇప్పుడు వైష్ణవ పాంచరాత్ర ఆగమం ప్రకారం ఈ ఎక్కడైతే ఆలయంలో ఇప్పుడు ఎవరైతే స్వామి అర్చక స్వామి ఉంటారో వారే, లేదా ఇంకొక అర్చక స్వామిని నియమించడం జరుగుతుంది.
హ్మ్. హ్మ్.
ఇద్దరు ఉంటారు కొంచెం పెద్ద ఆలయం అయితే.
ఆహా! హ్మ్.
ఎవరో ఒకళ్ళు ఉంటారు, వాళ్ళు వంటశాలలో స్వామివారికి మడిగా చేసి పెట్టడం జరుగుతుంది.
పూర్తిగా వారు. హ్మ్.
అంటే అది ఇంకేమీ కాదండి.
హ్మ్.
అలా చేయడం వల్ల ఆ మూర్తికి శక్తి బాగా పెరగడం వల్ల ఎంతమంది వచ్చి వారి కోరికలు చెప్పుకున్నా అవి నెరవేరుతాయి.
ఆ! నిజం. చక్కగా ఇంట్లో అలా నైవేద్యంగా పెట్టుకోవచ్చు.
ఇంట్లో హ్యాపీగా మనం చేసి పెట్టుకోవచ్చు, ఏది పెట్టాలనిపిస్తే అది పెట్టుకోవచ్చు.
మాకేమన్నా పెట్టాలనిపిస్తే. ఆ! ఏమి చేయొచ్చండి ఇంట్లో సాధారణంగా వెంకటేశ్వర స్వామి వారికి?
అన్ని రకాలునమ్మా. పొంగల్ రోజు చేసుకోవచ్చు.
హ్మ్.
ఇందాక నేను ఏమని చెప్పాను, ఆరోగ్యం అని.
హ్మ్. హ్మ్.
మరి రోజు ఒక్క పావు గ్లాస్ పొంగలైనా నైవేద్యం పెడితే ఇంట్లో అందరూ కొంచెం కొంచెం తింటే ఆరోగ్యమే కదా.
హ్మ్.
అలాగా ఇంట్లో వీలున్న ప్రసాదాలు ఓపిక ఉన్నప్పుడు హ్యాపీగా చేసుకుని పెట్టచ్చు.
హ్మ్.
అది ఆ విధంగా ప్రసాదాలు స్వామివారికి నైవేద్యం మనసా మనసా వాచా కర్మణ నివేదన పెట్టినప్పుడు ఇలా తీసి మనం గంట కొట్టి ఇలా నీళ్లు జల్లి 5 సార్లు చూపించి మూత పెట్టేసి వచ్చేస్తే అంతేనండి, వచ్చేసినట్టే, అదే నైవేద్యం.
ఆ! నైవేద్యాలు. హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ ఎప్పుడైతే మనం నైవేద్యం పెట్టినప్పుడు మనం భావించగలిగితే, మీరు మంచి స్వహస్తాలు మీ కుడి చేత్తో స్వామివారికి ఒక ముద్ద తీసి ఇలా ఆయన చేతిలో పెడితే ఆయన తీసుకుని తిని, పక్కన లక్ష్మీదేవికి ఇంకొక ముద్ద నేను ఆయన చేతిలో పెడితే లక్ష్మీదేవికి తినమని చెప్పి ఇచ్చి, ఆ తర్వాత ఇద్దరు ఊహించుకోవడానికి ఏముందండి, శుభ్రంగా మనం అనుభవించవచ్చు, రమించవచ్చు కదా స్వామివారిలో.
హ్మ్. హ్మ్. ఆ! ఆ! <chuckles> ఇంకా అవును. హ్మ్.
శుభ్రంగా చేతులు ఒక బంగారు పళ్ళెంలో పెడితే ఆయన కడుక్కుని, కాళ్ళు కడుక్కుని ఒకసారి కొంచెం గ్లాస్తో నీళ్ళు ఇస్తే ఆయన స్వీకరించి తాగి, ఆ మిగిలిన నీళ్లు పక్కన పెడితే అవన్నీ నేను తీర్థంగా తీసుకుని పక్కన ఉంచుకొని, ఆ తర్వాత నైవేద్యం పూర్తయింది అని భావించుకుని వాళ్ళు కళ్ళారా తిన్నారని మానసికంగా గనక ఒక్కసారి అనుభవించగలిగితే ఆ పొంగలి మధురమే వేరుంటుంది.
హ్మ్. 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 ఆహా! ఎంత ఆనందం. హ్మ్. హ్మ్.
అప్పుడు 100కి 200% కూడా పెరుమాళ్ళు మనం పెట్టిన నివేదన ఆరగించి తీరుతారు తప్పకుండా.
<chuckles> స్వీకరి ఆ! నిజం. ఇలా ఎంతో చాలా చక్కగా వర్ణించారు. ఈసారి అలాగే ఊహించుకొని పెట్టాలి అంతే.
ఒక్క నిమిషం అమ్మా, సమయం ఒక్క నిమిషం.
నిజం. హ్మ్.
యాంత్రికంగా చేసేస్తున్నాం అది వేరు, స్వీకరించరండి, స్వీకరిస్తారు.
హ్మ్. హ్మ్.
కానీ ఒక్క నిమిషం ఆయనకి మనం వెచ్చించగలిగితే మాత్రం
అంతే.
నాకైతే చాలా చాలా సంతోషమైన సంఘటనలు ఎన్నో ఉన్నాయి. అంతే.
చాలా సంతోషం.
అలా ఆయన దగ్గరే ఉండాలి నాకు కోరిక.
ఇలా నైవేద్యాలు ఇవన్నీ ఇంకా ఇంకా చాలా చూపించాలి మాకు.
అవును.
ఇంకా ఉన్నాయా లిస్ట్ ఏమైనా?
ఇంకా నెమ్మది నెమ్మదిగా ధనుర్మాసం వల్ల అవ్వట్లేదు, వస్తాయమ్మా, ఇంకా చాలా ఉన్నాయి.
మళ్ళీ ఇంకా కొన్ని వీడియోస్ మేము ఎదురు చూస్తున్నాం వాటి కోసం.
తప్పకుండానమ్మా, ఇంకా తొందరగా చేస్తాను.
సంతోషం. జై శ్రీమన్నారాయణ.
చాలా చాలా Thanks అమ్మా.
జై శ్రీమన్నారాయణ.